ఆక్వా రైతులకి చాలా మంచి రోజులు వచ్చాయని మనం చెప్పాలి. ఎందుకంటే హండ్రెడ్ కౌంట్ రేటు కూడా రెండు వందల యాభై రూపాయలకి చేరడం అన్నది చాలా హర్షించదగ్గ విషయం. ఇదే రేటు కనుక కొనసాగితే గడిచిన కొంతకాలంగా కొన్నేళ్లుగా అగమ్యగోచరంగా ఉన్నటువంటి ఆక్వా రైతుల పరిస్థితి చాలా మెరుగుపడిందని చెప్పుకోవాలి. హండ్రెడ్ కౌంట్ రేటు రెండు వందల యాభై రూపాయలకి చేరడం, ముప్పై కౌంట్ రేటు ఐదు వందల యాభై రూపాయలకు దగ్గరగా చేరడం ఆక్వా రైతులకు మంచి రోజులు వచ్చాయి. ఇదే గనక కొనసాగుతూ ఉంటే ఈ ఆక్వా రంగం ద్వారా ప్రజలు ముందుకు వెళ్ళడానికి, ఆక్వా రైతులు ముందుకు వెళ్ళడంతో పాటు అనేక రంగాల్లో దీని ప్రభావం పడి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మన కోనసీమలో ఎక్కువ శాతం, నేను కూడా ఒక ఆక్వా రైతునే, ఎక్కువ శాతం ఈ ఆక్వా రంగం మీదే ఆధారపడి ఉంటుంది. అందుకని ఈ పరిణామం, ఈ రేటు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
ఒక ఆక్వా రైతుగా పదిహేను సంవత్సరాల నుంచి మేము ఈ వృత్తిలో ఉన్నాం. మరి రెండు రెండు వేల తొమ్మిదిలో వెనామీ కల్చర్ స్టార్ట్ అయింది. మాకు ఫస్ట్లో అయితే లాభాలు చాలా విపరీతంగా ఉండే. మరి ఈ మధ్యకాలంలో రైతుల పరిస్థితి ఒక జగనన్న గారు ఇస్తున్నటువంటి ఎలక్ట్రికల్ మీద సబ్సిడీ లేకపోతే ఇవన్నీ కూడా మేము చాలా ఇబ్బందులు పడి ఈ వ్యాపారాలన్నీ మూసుకునే పరిస్థితి. మరి రాబోయే రోజుల్లో మరి ఈ సబ్సిడీని కంటిన్యూ చేస్తే రైతు నిలబడతాడు, లేకపోతే మరి చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. మొన్న కరోనా సమయంలో మరి అరవై టన్నుల మెటీరియల్ నూట యాభై నుంచి నూట ఇరవై, నూట ముప్పై ఈ రేట్లకు అమ్ముకున్నాం. ఇప్పుడు దేవుడి దయ వల్ల రేట్లు ఉన్నాయి. అయితే మా దగ్గర ఏ విధమైన మెటీరియల్ లేదు. ఇప్పుడు మొన్నే ఏసీ స్టాకింగ్ ఒక నెల రోజులైంది. మరి మా ప్రయత్నం మేము చేస్తున్నాం. మరి మంచి మంచి రేట్లు ఉన్న ఈ టైంలో ఒక క్రాప్ వస్తే రైతు చాలా మరి బలంగా తయారవుతాడు. కాబట్టి ఈ మార్కెట్ ఇదే విధంగా ఉంటే రైతులకి మరి మంచి అవకాశం ఇది. ఇప్పుడున్న పరిస్థితుల్లో వైరస్లు, వ్యాధులు బాగా ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి క్రాప్ రావటం చాలా ఇబ్బందిగా ఉంది. నలభై రోజులు వచ్చేటప్పటికి వైట్ గట్ అని ఒక వ్యాధి వస్తుంది. అది వస్తే ఆ రొయ్య క్షీణించిపోతుందే తప్ప అది క్వాలిటీగా రాదు. ఇన్ని పరిస్థితుల్లో మరి ఈ ఆక్వాకల్చరు రైతులు చేస్తున్నారంటే ప్రభుత్వ సహకారం పూర్తిగా ఉంటుంది. సబ్సిడీ విషయంలో, కరెంటు సబ్సిడీ విషయంలో ప్రతి ఒక్క రైతు కూడా పార్టీలకు అతీతంగా రుణ రుణపడి ఉన్నారు.